Budameru మరోసారి టెన్షన్ పెడుతుంది. విజయవాడను అతలాకుతలం చేసిన బుడమేరులో నీటి ప్రవాహం పెరుగుతుంది. ఏ క్షణమైనా బుడమేరులో వరద ప్రమాదం ఉందని ఇరిగేషన్ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేశారు. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. దీంతో విజయవాడలోని ఏడు ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు. గత వారం వరదల నుంచి పూర్తిగా కోలుకోకముందే తాజా హెచ్చరికలతో మరోసారి ఆందోళన కనిపిస్తుంది. బుడమేరుకు ఏ క్షణమైనా వరద వచ్చే అవకాశం ఉందని ఇరిగేషన్ అధికారులు అప్రమత్తం చేశారు. Budameru పరివాహిక ప్రాంతంలో నిరంతరంగా భారీ వర్షాలు కురుస్తుండటంతో భారీ వర్షపాతం గురించి అంచనా వేసినందున Budameru నదికి ఎప్పుడైనా భారీ మరియు ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం ఉందని హెచ్చరించారు. ప్రస్తుతం వెలగలేరు రెగ్యులేటర్ రెండు పాయింట్ ఏడు అడుగుల వద్ద ఉంది. ఇది Budameru కోర్సుకు డిశ్చార్జిని విడుదల చేయడానికి ఉన్నతాధికారుల సూచనల మేరకు ఏడు అడుగులకు చేరుకున్నప్పుడు నిర్వహించాల్సి ఉంటుందని వెల్లడించారు. వరద దిగువకు విడుదల కావడం వల్ల Budameru పక్కన ఎలప్రోలు, రాయనపాడు, గొల్లపూడి, జక్కంపూడి కాలనీ, సింగనగర్, గుణదల, ఎన్టీఆర్ జిల్లా రామవరప్పాడు తదితర ప్రాంతాల్లోని లోతట్టు ప్రాంతాలు ప్రభావితమయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. కావున వరద ప్రభావిత ప్రాంతాలను తక్షణమే తరలించి అవసరమైన ముందస్తు ఏర్పాట్లు చేపట్టాలని సంబంధిత అధికారులు మరియు ప్రజలందరినీ అప్రమత్తం చేయాలని అభ్యర్థించారు. విజయవాడలో ఇంకా అనేక కాలనీలు జలదిగ్బంధంలోనే ఉన్నాయి. ఇదే సమయంలో తుఫాను ప్రభావంతో ఎగువన కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి మళ్ల వరద ఉధృతి పెరిగింది. ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రస్తుతం పదమూడు అడుగులకు నీటి మట్టం చేరింది. మొత్తం డెబ్బై గేట్ల ద్వారా నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. మరోవైపు ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు. ఇప్పుడిప్పుడే విజయవాడను ముంపు వీడుతున్న నేపథ్యంలో కృష్ణమ్మకు పెరుగుతున్న వరద ప్రవాహం నగరవాసుల్లో ఆందోళన కలిగిస్తుంది.